నమస్తే, M NEWS కు స్వాగతం. ఎయిడ్స్ వ్యాధిపట్ల అందరికీ అవగాహన కల్పించి రాష్ట్రాన్ని H I V రహితంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఛేంజెస్ సంస్థ పనిచేస్తోందని ఆ సంస్థ ప్రాజెక్ట్ మేనేజర్ దుర్గాభవాని పేర్కొన్నారు. పిఠాపురం పట్టణం అగ్రహారం ఒకటవ సచివాలయంలో ఛేంజెస్ సంస్థ ఆధ్వర్యంలో వార్డు ప్రజలకు ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వ్యాధి పట్ల అప్రమత్తతపై సూచనలు చేశారు. అనంతరం ప్రాజెక్టు మేనేజర్ దుర్గాభవాని మీడియాతో మాట్లాడారు.
మేము ఐఈసీ క్యాంపెయిన్ అనేసి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామండి. హెచ్ఐవి అవేర్నెస్ మీద అవగాహన కల్పిస్తున్నాం. అది మొన్నటి వరకు కాలేజీ స్థాయిలో నడిచింది. కాకపోతే ఇప్పుడు గ్రామ స్థాయిలో సచివాలయాలను కలుపుకొని, అంగన్వాడీ టీచర్స్ని కలుపుకొని, అలాగే అంగన్వా యానిమేటర్స్ అంటే మన ఎస్హెచ్జి గ్రూప్స్ని కలుపుకొని ప్రోగ్రామ్స్ చేయడం అన్నది జరుగుతుంది. ఇది ఏంటంటే రాష్ట్ర స్థాయిలోని మన ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వాళ్ళ ఆదేశాల మేరకు మన జిల్లా ఎయిడ్స్ కంట్రోల్ నియంత్రణ సంస్థ యూనిట్ ఉంది కదండి, మా రమేష్ బాబు గారు ఆయన యొక్క ఆదేశాల మేరకు, అలాగే సిపిఎం గారు మా శైలజ మేడం ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్స్ అన్నవి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేక మంది పాల్గొంటున్నారు. అలాగే స్టూడెంట్స్ పాల్గొన్నారు, గ్రామ సచివాలయాల్లో ఉన్న స్టాఫ్ పాల్గొంటున్నారు. అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా హెచ్ఐవి గురించి తెలుసుకోవాలి. వాళ్ళ యొక్క అవగాహన కలిగి ఉండి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మా ధ్యేయంగా ఈ చేంజెస్ సంస్థ ఇది పాటుపడుతుంది. ప్రత్యేకించి మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు పుష్పకుమారి గారు మమ్మల్ని అందరినీ పంపించి ప్రతి ఒక్క అంటే నలభై క్యాంపెయిన్స్ చేస్తున్నామండి. ఇది తొమ్మిదో క్యాంపెయిన్. ఈ తొమ్మిది ఇక్కడి వరకు కూడా మా డైరెక్టర్ గారి ఆదేశాల మేరకే మేము చేసాము. భవిష్యత్తులో కూడా ఇంకా ముప్పై ఒక్క కార్యక్రమాలు చేస్తాము. అంటే నాలుగు మండలాల్లో చేస్తామండి మేము. గొల్లప్రోలు, పిఠాపురం, కాకినాడ అర్బను, కాకినాడ రూరల్ ఇవన్నీ కూడా జరుగుతాయి. హెచ్ఐవి మీద మాకు హెచ్ఐవి గురించి ఎలా వస్తుంది, ఎలా రాదు అన్నది ఒకటి చెప్తున్నాము. హెచ్ఐవి యాక్ట్ కోసం చెప్తున్నాము. యాక్ట్ ఉల్లంఘిస్తే ఏం జరుగుతుంది అన్నది కూడా చెప్తున్నాము. అంటే పది సంవత్సరాలు పది వేలు జ జరిమానా, అలాగే రెండు సంవత్సరాలు జైలు శిక్ష, అలాగే ఎలాగ వివక్షత చూపించకూడదు హెచ్ఐవి వ్యాధిగ్రస్తుల పట్ల అన్నది చెప్తున్నాము. అలాగే సుఖవ్యాధుల గురించి కూడా మేము చెప్తున్నాం. సుఖవ్యాధులు అంటే ఎక్కువ లైంగిక సంబంధాలు పెట్టుకుంటే ఎటువంటి సుఖవ్యాధులు కూడా వస్తాయి అన్నది కూడా మా చేంజెస్ సంస్థ ద్వారా చెప్పడం అయితే జరుగుతుంది. దీంట్లో మెయిన్గా మా అకౌంటెంట్ గారు శివ గారు మెయిన్ చూస్తున్నారు. అలాగే అవుట్ రీచ్ వర్కర్స్ కూడా వాళ్ళ ప్లానింగ్ని బట్టి ప్రతిరోజు ఒక్కొక్క గ్రామంలో ఈ ప్రోగ్రామ్స్ అన్నవి జరుగుతున్నాయి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.